Hello friends, welcome to my channel. Tasty మెంతింకూర chicken ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను ఇక్కడ 2 kgs chicken తీసుకున్నాను. ఫస్ట్ చికెన్ని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చికెన్లోకి కావాల్సిన మసాలా పౌడర్ పట్టుకుందాం. మసాలాకి కావాల్సిన ఐటమ్స్ 3 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ లవంగాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు. మా ఇంట్లో కారం ఎక్కువగా తింటారు కాబట్టి నేను ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. మీ ఇంట్లో కారం తినేదాన్ని బట్టి మీరు తీసుకోండి. అండ్ 1 టేబుల్ స్పూన్ మెంతులు. ఇక్కడ మీరు మెంతులు యాడ్ చేసుకోవచ్చు ఆర్ స్కిప్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం మెంతెం కూరతోనే చికెన్ వండుతున్నాం కాబట్టి. అలాగే ఓ 5 to 6 యాలకులు, దాల్చిన చెక్క అండ్ ఒక బిర్యానీ ఆకు. ఇప్పుడు వీటన్నింటిని దోరగా వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పౌడర్ పక్కన పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. ఫ్రెష్ పేస్ట్ అయితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 2 kgsకి ఈ క్వాంటిటీలో అల్లం వెల్లుల్లి తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటి పొట్టు తీసి ఇలా వీడియోలో చూపించినట్టు కచ్చాపచ్చగా దంచుకోండి. ఒక 4 పెద్ద సైజ్ ఆనియన్స్ అండ్ 3 పెద్ద సైజులో టమాటాలు తీసుకోండి. దానికి ముందు మెంతెం ఆకుని ఇలా తుంచి కడిగి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను 5 పెద్ద సైజ్ మెంతెం ఆకు కట్టలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 4 to 5 table spoon oil పోసి, ఆయిల్ వేడి అయ్యాక ఇందులో వీడియోలో చూపిన స్పైసెస్ వేసుకోండి. అలాగే ఇందులో ఎండుమిరపకాయలు ఆర్ పచ్చిమిరపకాయలు వేసి కాసేపు వేగాక కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఆనియన్స్ త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడి అయ్యాక అందులో మెంతెం ఆకు వేసి ఫ్రై చేయండి. ఆనియన్స్ ఈ స్టేజ్లో వచ్చాక ఇందులో కరివేపాకు వేసి కలుపుకొని అందులో మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని ఓ 2 నిమిషాలు పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఆలోపు మనం మెంతెం ఆకు ఫ్రై అయ్యిందో లేదో చూద్దాం. ఇంకా ఓ 2 మినిట్స్ అయితే ఇది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మూత తీసి ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఓ 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ మనం మెంతెం ఆకు కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫ్రై అయిన ఆనియన్స్లో కట్ చేసుకున్న టమాటాలు వేసి అందులో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసి కొద్దిసేపు అలాగే మూత పెట్టి ఉడికించండి. ఓ 5 నిమిషాల తర్వాత వీటిని బాగా కలిపి మళ్ళీ 2 నిమిషాలు ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసి కలుపుకొని ఓ 10 నిమిషాల పాటు ఉడికించండి. 10 మినిట్స్ తర్వాత చికెన్ ఈ విధంగా ఉడికి ఉంటుంది. ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రాసెస్ లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకున్నాను. ఇలా ఉడికిన చికెన్లో 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో మీరు వేసుకోండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఇందులో వేసి బాగా కలిపి మూత పెట్టి ఓ 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతెం ఆకులు ఇందులో వేసి కలుపుకొని 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇలా ఉడికిన చికెన్లో కొత్తిమీర, పుదీనా వేసి కాసేపు ఉడికాక అందులో మీకు గ్రేవీ కావాల్సిన క్వాంటిటీలో నీళ్లు పోసుకొని హై ఫ్లేమ్లో 10 to 15 minutes పాటు ఉడికించండి. నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కర్రీ ఆఫ్ చేసుకున్నాను. మీకు కావాల్సిన గ్రేవీ చూసుకొని కర్రీ ఆఫ్ చేసుకొని అందులో కొత్తిమీర చల్లుకుంటే మన మెంతెం కూర చికెన్ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.